తూర్పుగోదావరి జిల్లా పరిధిలో 17 కేటగిరీల కింద 2,37,389 మందికి 101 కోట్ల 63 లక్షల 33 వేల రూపాయల ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్ తెలిపారు. శనివారం ఉదయం కొవ్వూరు మండలం తొగుమ్మి గ్రామంలో ఆర్డీఓ రాణి సుస్మితతో కలిసి ఇంటి వద్దనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం ప్రభుత్వ సెలవు దినం నేపథ్యంలో నవంబర్ 30వ తేదీ శనివారం ఉదయం పెన్షన్లు ఇంటి వద్దనే అందజేయడం జరుగుతోందని పేర్కొన్నారు. అలాగే ఇందుకోసం జిల్లా వ్యాప్తంగా 18 రూరల్ మండలాల్లో, 3 పట్టణ ప్రాంతాల్లో 9041 క్లస్టర్స్ పరిధిలో 5128 మంది సిబ్బందిచే ఇంటి వద్దనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేయనున్నట్లు కలెక్టర్ ప్రశాంతి తెలియజేశారు.
అంతే. ఇంకా ఆవిడ బాత్రూమ్‌కెళ్ళడం కానీ, అవి కానీ వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారండి.
ఇంక ఇలాగే జరుపుకొని వెళ్ళిపోతానమ్మా అలాగా.
అమ్మా, మీరు రండి.
అంతే అండి. మిగతా అంతా ఇంట్లో నేను మా హస్బెండే చూసుకుంటాం. అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు చేసుకున్నారండి. నేను కూడా కొంచెం ఫిజికల్ హ్యాండిక్యాప్ అండి. నేను కూడా
ఆయన ఎక్కడుంటారు తమ్ముడు?
ఇక్కడే అండి. ఇక్కడే అమ్మతోనే ఉండి మేము వైజాగ్‌లో ఉండేవాళ్ళమండి. ఇంక వీళ్ళిద్దరి పరిస్థితి బాలేదని చెప్పేసి ఇంకా ఇక్కడికే వచ్చేసి చూసుకుంటున్నానండి.
ఏదో కూలి పని చేసుకుంటున్నాడండి మీ అల్లుడు.
దగ్గర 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 చాన్నాళ్ళు బట్టి అండి. అమ్మ వాళ్ళకి పరిస్థితి బాగోకపోవడం.
ఫాదర్ కూడా లేరు మేడం.
ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు.
ఇల్లు కూడా లేదమ్మా మాకు, ఈ అద్దింట్లో ఉంటున్నావురా
ఆవిడ కూడా 15,000 madam.
అంటే ఆల్రెడీ ఫిజికల్
తల్లి.
ఫిజికల్ హ్యాండిక్యాప్ అండి.
ఫిజికల్లీ అండి.
ఆల్రెడీ ఇద్దరిది
ఇద్దరు కూడా 15,000 మేడం బోత్.
తీసేసుకోండి, అమౌంట్ ఇద్దాం.
Madam, madam.
ఏంటమ్మా?
Madam.
మాకు ఏదన్నా ఇల్లు కొద్దిగా కట్టించి ఇచ్చేలా చూడండి మేడం మాకు.
ఇల్లు శాంక్షన్ అయింది.
అద్దింట్లో ఉంటున్నామండి. ఈ పెట్టిన పెన్షన్ వీటికే సరిపోతాయి మేడం.
ఇల్లు అయితే ఇటు వచ్చింది కదా, కట్టుకోలేదు.
వచ్చింది మేడం. వీళ్ళకి ఓన్ సైట్ ఉంది మేడం.
మరి కట్టుకోవచ్చు కదా.
అందువల్ల టూ హౌసెస్ కూడా శాంక్షన్ అయినాయి మేడం. అయితే కేటగిరీ 3 అడిగారు మేడం లాస్ట్ టైం. అయితే ఇక్కడ ఉన్నదేమో ఓన్లీ ఒక త్రీ మెంబర్స్ మాత్రమే కేటగిరీ 3 అడిగారు మేడం. అందువల్ల.